బిగ్ బాస్ హౌస్లో సోనియా అలాగే ఆ, మిగతా వాళ్ళ కంటెస్టెంట్స్ కనుక చూసినట్టయితే మిగతా కంటెస్టెంట్స్ పక్క వాళ్ళలో ఉన్న పాజిటివ్స్, నెగిటివ్స్, వాళ్ళు తనకి ఏం చెప్పారు ఇట్లాంటివి కొన్ని మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఈ సీజన్లో సోనియాకు ఉన్నంత బ్యాక్ పిచింగ్ ఇంకెవరికి లేదేమో అనిపించింది. నిజం చెప్పాలంటే నిన్న మణికంఠకి అన్యాయం చేసింది సోనియా అనే చెప్పాలి. మణికంఠ గేమ్లో నుంచి అర్ధాంతరంగా పక్కకి వెళ్ళిపోయాడు. అయితే ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే నిన్న క్లాన్లో కనుక చూసినట్టయితే నిఖిల్, మణికంఠ, నిఖిల్, పృథ్వీ, సోనియా వీళ్ళు ముగ్గురే ఉన్నారు కదా. అయితే వాళ్ళ టీంలోకి ఎవరు రాలా. ఎందుకు రాలేదు అంటే నిన్న డిస్కషన్లో ఒక మాట జరిగింది. ఏంటంటే ఆ, సోనియా, నిఖిల్, పృథ్వీ ఉండి మన ముగ్గురం కాకుండా ఎవరు వచ్చినా కూడా వాళ్ళు స్పైతో సమానం, అంటే వాళ్ళు నమ్మడానికి లేదు అన్నట్టు మాట్లాడింది. అలాంటప్పుడు మీరు ప్రేమగా పిలవలేదు కాబట్టే వాళ్ళు ప్రేమగా రాలేదన్నమాట. సీత అలా కాదు, అందరినీ కలుపుకొని ముందుకెళ్తుంది. సో నిన్న బిగ్ బాస్ అయితే సోనియా నిఖిల్ మాట్లాడుకున్నవన్నీ కట్ చేసేసాడు ఫ్రెండ్స్. అసలు మొత్తం అన్ని కట్ చేసేసాడు. ఏం జరిగిందంటే నిన్న ఎపిసోడ్లో ఏం జరిగింది, ఫస్ట్ ఆఫ్ ఆల్ యష్మి గురించి, సీత గురించి, మణికంఠ గురించి మొత్తం అంతా బ్యాక్ బిచింగ్. మణికంఠ విషయంలో యష్మికి మణికంఠకి పడదు కాబట్టి యష్మి మణికంఠనే తీసేద్దాం అనుకుంటది, ఎందుకంటే వాళ్ళిద్దరికి పడదు కాబట్టి. నెక్స్ట్ సోనియా అట్లీస్ట్ మణికంఠని సపోర్ట్ చేసి యష్మి పేరు తీసి ఉండుంటే అక్కడ వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ జరిగి ఉండేది. అలా కాకుండా సోనియా ఏం చేసింది, నువ్వే వీక్ అని చెప్పేసి మణికంఠ మీద తోసేసింది. సరే, మణికంఠ పక్కకి వెళ్ళిపోయిన తర్వాత నిన్న డిస్కషన్లో ఏమంటుంది తెలుసా నిఖిల్తో, మణికంఠ బదులు యష్మి వెళ్ళిపోవాల్సింది అని అంటుంది. అప్పుడు మరి ఆ య- అప్పుడు యష్మి వెళ్ళిపోవాల్సింది అంటే అప్పుడు నిఖిల్ ఏమన్నాడంటే యష్మి ఏదో ఒక దాంతోనే వచ్చి ఉంటుంది, లేకపోతే అలా చేసి ఉండదు అంటుంది. ఇదేదో అక్కడే మణికంఠ ముందే మణికంఠ నువ్వు ఉండు, నువ్వు స్ట్రాంగే, యష్మిని తీసేద్దాం అనుకుంటున్నానని చెప్పలేకపోయిందా? మళ్ళీ అక్కడ తను సేఫ్ గేమ్ ఆడేసి మణికంఠకు అన్యాయం చేసిన తర్వాత ప- నిఖిల్ దగ్గరికి వచ్చి తను అందరికీ మంచి అయిపోవాలన్నట్టుగా మాట్లాడుతుంది. అంటే నిఖిల్ నిన్న ఏమన్నాడంటే యష్మి తను కొంచెం కమర్షియల్, తను ప్రాఫిట్ ఉంటేనే వస్తది, కానీ మణికంఠ అలా కాదు అనగానే నిఖిల్కి ఫేవరబుల్గా మణికంఠకి మణికంఠని ఉంచి యష్మిని తీసేయాల్సిందే అంటుంది. మరి తనకి ఆప్షన్ ఇచ్చినప్పుడు మరి మణికంఠ పేరు ఎందుకు తెచ్చింది, తన యష్మి పేరే తె- తేవచ్చు కదా.